స్లాట్ బుకింగ్ ద్వారా రిజిస్ట్రేషన్ ప్రక్రియను రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించింది. పైలట్ ప్రాజెక్టు కింద పెద్దపల్లి జిల్లా రామగుండం సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో రిజిస్ట్రేషన్లు నిర్వహిస్తున్నారు. రోజుకు నలభై ఎనిమిది రిజిస్ట్రేషన్ స్లాట్లను అందుబాటులో ఉంచనున్నారు. దీంతో రిజిస్ట్రేషన్ ప్రక్రియ వేగవంతం కానుంది. గతంలో రిజిస్ట్రేషన్లు చేసుకోవాలంటే రోజుల తరబడి తిరగాల్సి వచ్చేదని, స్లాట్ బుకింగ్ ద్వారా తమకు వెసులుబాటు కలిగిందని ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా సుమారు ఇరవై రెండు కార్యాలయాల్లో నేటి నుంచి ప్రభుత్వం స్లాట్ బుకింగ్ విధానం అనేది తీసుకొచ్చింది. అందులో పైలట్ ప్రాజెక్టుగా మన రామగుండంలో నేటి నుంచే స్లాట్ బుకింగ్ విధానం అమలు అమలు చేస్తున్నాము. దీని ఉద్దేశం ఏంటంటే ప్రజలకు కరెక్ట్ టైంలో వాళ్ళకు సులభంగా సేవలు అందించే అవకాశం ఉంటుంది. దీనివల్ల వాళ్ళకు వెయిటింగ్ పీరియడ్ అనేది తగ్గుతుంది. ప్రజలే సులభంగా డాటా ఎంట్రీ చేసుకుంటే వాళ్ళకు నిర్ణీత సమయం అనేది సిస్టమే కేటాయించినప్పుడు ఆ సమయం వరకు వస్తే విత్ ఇన్ టెన్ మినిట్స్ లోపల మనం అన్నీ కంప్లీట్ చేసి వర్క్ కంప్లీట్ చేసి వాళ్ళకు వాళ్ళను తొందరగా పంపించడానికి వీలుంటుంది.
ఇంతకుముందు ఏమైందంటే ఈ సిస్టమ్ ద్వారా ఎప్పుడు మనం అది చేసినా కూడా సాయంత్రం అది చేస్తే ఈవినింగ్ దాకా అది అయ్యేది. అప్పుడు మనకి ఏంటంటే టైము అది కాకుండా రెండో రోజు కూడా పట్టే టైం అది అయ్యేది. దాని ద్వారా ఏమైందంటే మనము టైము బాగా వృధా అయిపోయేది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు వచ్చిన ఈ కొత్త పద్ధతి ద్వారా మనకు టైం సేవ్ అవుతుంది. ఈ స్లాట్ బుకింగ్ ద్వారా మనకి ఇచ్చిన టైం ప్రకారం మనం వచ్చేసి.